తప్పిస్తే సెల్ ఫోన్ మాట్లాడుతున్నప్పుడు ఎదురుగా పోలీసులు ఉన్నారు, ఎదురుగా వెహికల్స్ చాలా ఫాస్ట్ గా వస్తున్నాయి, లేకపోతే మనం అసలు సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయటం వల్ల ఎదుటి వ్యక్తికి ఏదైనా జరగవచ్చు అని ఈ కామన్ సెన్స్ ఏమి ఉండదు. ఈ మధ్య కాలంలో ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత విపరీతంగా ఈ సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, ఈ విషయాలన్నీ మీకు ఎందుకు చెప్తున్నామంటే మీరు రేపు భవిష్యత్తులో ఆ తప్పులు చేయకూడదు. మీరు వెళ్ళిన తర్వాత కూడా మీ పేరెంట్స్ కానీ తెలిసిన వాళ్ళకి కానీ చెప్పాలి, ఈ పొరపాటు చేయకూడదని. మనం చెప్పాను, మనకు అర్థం కాదు. చాలా మంది ఇప్పుడు రోడ్డు మీద పోతే ఒక ఒక పది టూ వీలర్లు మీరు అబ్జర్వ్ చేశారంటే అందులో ముగ్గురు నలుగురు సెల్ రోడ్డు మీదే, హైవే మీద వెహికల్స్ ఆపకూడదు. కానీ హైవే పక్కనే జస్ట్ ఆ రోడ్ నా నుంచే ఒక పెద్ద లారీ పెట్టేశారు. ఈ డ్రైవర్ లేకపోతే మనకు తెలిసిన కాదు, మనిషి మన కుటుంబ సభ్యులు కాకపోతే ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది. మనకి తెలిసిన వాళ్ళు డ్రైవింగ్ చేస్తాం మేమందరం కూడా. ఆ నా రూమ్ లో మేము వన్ ఇయర్ కూడా ఒకే రూమ్ లో ఉన్నాం. పన్నెండు వందల మంది అయితే నా రూమ్ లో ఉండే అశోక్ అనే ఒక ఎస్ఐ గారు, ఆయన రాజమండ్రి దగ్గర ఒక కేసు పని మీద హైదరాబాద్ పోతా పోతా డ్రైవర్ పొరపాటు కావచ్చు, రోడ్డు మీద వేరే వెహికల్ వాళ్ళు ఆపాల్సిన ప్లేస్ లో ఆపి, ఇంకా ఆఫ్టర్ నైన్టీన్ మీరు మంచి మార్గంలోనే పోతారు. ఏదైనా కొంచెం చెడు మార్గంలో పోయినారంటే ఆటోమేటిక్ గా చెడు మార్గంలోనే పోతారు ఖచ్చితంగా. ఇక్కడ కూడా ఈ మీకు తెలియకుండా, అంటే మీ తల్లిదండ్రులు తెలియకుండానో లేకపోతే వాళ్ళకి కొంత అవగాహన లేకపోవడం వల్ల మీరు ఆ టూ వీలర్ తీసుకొని రోడ్డు మీదకి వస్తారు. ఎంతో మంది మీలాంటి పిల్లలు రోడ్డు మీదకి వచ్చి యాక్సిడెంట్ లో చనిపోయిన.
Sir okay.
అందరికీ నమస్కారం. ఈరోజు మా యొక్క పల్నాడు జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు నరసరావుపేటలోని శంకరి భారతీపురం హై స్కూల్లో పిల్లలకి ట్రాఫిక్ నియమాల మీద అవగాహన కల్పించడం జరిగింది. మనకి ఉండే ప్రధాన సమస్యలు ట్రాఫిక్ సమస్యలు, అలాగే రోడ్డు ప్రమాదాలు. ఈ రోడ్డు ప్రమాదాల గురించి, దాని కారణాల గురించి, అలాగే ట్రాఫిక్ సమస్యలు ఏ రకంగా ఏర్పడుతున్నాయి అనేది ఇక్కడ ఉండే నైన్త్ క్లాస్ మరియు టెన్త్ క్లాస్ పిల్లలకి ఈ రోజు మేము చెప్పడం జరిగింది. మనకి ప్రతిరోజు కూడా చాలా ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. దానికి ప్రధాన కారణము ఒకటి ఈ తాగి డ్రైవింగ్ చేయటం వల్ల కావచ్చు, లేదనుకుంటే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయటం వల్ల కావచ్చు, లేదనుకుంటే ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది ముగ్గురేసి నలుగురేసి టూ వీలర్ మీద పోవటం వల్ల కావచ్చు, అలాగే కొంతమంది
పిల్లలు కూడా వెహికల్ నడపడం వల్ల కానివ్వండి, అలాగే ర్యాష్ డ్రైవింగ్ చాలా ఎక్కువ వేగంతో టౌన్లో కావచ్చు రోడ్ల మీద వెళ్తున్నారు. కొంతమంది నిర్లక్ష్యంగా తెలిసి కూడా ఎలా డ్రైవింగ్ చేయాలో తెలిసి కూడా కొంతమంది నిర్లక్ష్యంగా వాహనం నడుపుతున్నారు. దానివల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. దానికి సంబంధించి ఈ పిల్లలందరికీ కూడా ఎలా ప్రమాదాలు జరుగుతు జరుగుతున్నాయి, ఎలా చనిపోతున్నారు అనే దాని గురించి మొత్తం చెప్పాము. ఈ వయసులో వాళ్ళకి ఈ రోడ్డు ప్రమాదాల గురించి కారణాలు ఏ విధంగా జరుగుతున్నాయి అనే విషయం చెప్తే వాళ్ళు పెద్దయ్యాక ఆ ప్రమాదాలు జరగకుండా వాహనాలు నడపడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో చెప్తున్నాము. ఈ యొక్క అవగాహన కార్యక్రమాలు అనేవి మా యొక్క ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి స్కూల్లోను, కాలేజీలోను, అలాగే ఆటో డ్రైవర్లకి, బస్ డ్రైవర్లకి ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. మా యొక్క పోలీస్ వైపు నుంచి అందరికీ మనవి ఏంటంటే, దయచేసి ట్రాఫిక్ నియమాలు పాటించండి, ఈ రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాము. Thank you.